Hi, welcome to S P T J channel. Friends, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. పండగలన్నీ అయిపోయినాయి, మళ్ళీ ఇప్పుడు మామూలు రెగ్యులర్ వంటల్లోకి వచ్చేసాం. ఈరోజు మా ఇంట్లో వంకాయ గుడ్లు టమాటా కర్రీ. దానికి కావలసిన పదార్థాలు చక్కగా మూడు వంకాయలు తీసుకున్నాను, అర కేజీ వంకాయలు అవి. అలాగే ఫైవ్ ఎగ్స్, రెండు టమాటాలు, రెండు ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కొత్తిమీర. ఈ కర్రీకి కావాల్సిన పదార్థాలు ఎలా తయారు చేయాలో చూద్దాం. మరి ఫ్రెండ్స్, చిన్న చిట్కా, గుడ్లు మామూలు మనం గిన్నెలో నీళ్ళేసి ఉడకబెట్టుకుంటాం కదా, అలాగేమో అసలు ఎలా ఉడుకుతున్నాయంటూ భయంగా ఉంటుంది. ఇలా మనం చక్కగా కుక్కర్లో వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఒక్క విజిల్ వచ్చిన వరకు ఉంచుకుంటే చాలా బాగుంటాయి గుడ్లు. ఇప్పుడు నేను ఇలా పెట్టుకొని మూత వేసుకొని ఉడకబెడతాను. ఇప్పుడు ఇవి ఇంకా స్టవ్ వెలిగించుకొని కుక్కర్ పెట్టుకోవాలి. ఫ్రెండ్స్, కుక్కర్ ఒక విజిల్ వచ్చింది, కట్టేద్దాం. ఇప్పుడు వంకాయలు కట్ చేయాలంటే ముందుగా మనం ఒక బౌల్లో వాటర్ తీసుకొని కొద్దిగా ఉప్పు వేసుకోవాలి. అప్పుడు వంకాయలు నల్లగా అవ్వకుండా ఉంటాయి. ఉప్పు వేసి కట్ చేసుకుంటే బాగుంటాయి. వంకాయలు ఇలా నీట్గా పొడుగ్గా కోసుకోవాలి, ముక్కలు చిన్నగా కాకుండా ఈ టైప్లో ఇలా కోసుకోవాలి. వెంటనే వాటర్లో వేసుకోవాలన్నమాట. వాటర్లో వేసుకోకపోతే ముక్క నల్లగా అయిపోయి టేస్ట్ మారిపోతుంది కర్రీ. ఇలాగ అన్ని వంకాయలు కోసుకొని పెట్టుకోవాలి ముందుగా. కుక్కరు మూత తీసి చూద్దాం. ఎగ్స్ చూసారు ఫ్రెండ్స్, ఎంత బాగా ఉడిపోయి తొందరగా అయిపోతాయి. అసలు ఎక్కడ పగలటం ఏం ఉండదు. మనం తొక్కు కూడా చక్కగా నీట్గా తీసుకోవచ్చు. ఇప్పుడు చూపిస్తాను నేను. ఇవి కొద్దిగా వంపేసి కొద్దిగా వేడి నీళ్ళు వంపేసి చల్లని నీళ్ళు వేద్దాం. ఫ్రెండ్స్ చూసారా కుక్కర్లో ఎంత ఈజీగా వచ్చేస్తుందో తొక్క గుడ్లు. చాలా తొందరగా అయిపోతుంది. మనం ఎగ్స్ అంటే ఉడకబెట్టాలంటే ఎలా అన్నా ఒక టెన్ ఫిఫ్టీన్ మినిట్స్ అయిపోద్ది. కుక్కర్లో అయితే ఫైవ్ మినిట్స్లో విజిల్ వచ్చిన వెంటనే కట్టేస్తే చక్క చాలా బాగుంటాయి. చూసారా ఎగ్ ఎంత బాగా వచ్చేసిందో నీట్గా, అసలు ఎక్కడ ఇలా పగలటం కానీ ఏమి ఉండదు. ఈసారి మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి, ఎగ్స్ ఇలా కుక్కర్లో ఉడకబెట్టుకోండి. ఇప్పుడు దీని మీద మనం కొంచెం ఈ దీంతోనే కొద్దిగా ఎలాగంటే చక్కగా ఇందులోకి ఉప్పు కారం అది బాగా వెళ్ళద్ది గుడ్లోనికి. చూసారు కదా ఎంత బాగా వచ్చింది ఎగ్. అలాగే అన్ని గుడ్లు ఒలుసుకుందాం. ఫ్రెండ్స్, ఎగ్స్, టమాటాలు, ఉల్లిపాయ ముక్కలు అన్నీ కోసాను. చూసారా ఎగ్స్, మీకు మరొకసారి చూపిస్తున్నాను.
ఇది చాలా ఈజీ ఇలా ఉడకబెట్టుకోవటం. చక్కగా five five minutes maximum ten మినిట్స్లో అయిపోతుంది మీకు. ఇలాగ గుడ్డు నీట్గా వచ్చేస్తుంది. పిల్లలు స్కూల్కి వెళ్ళాలన్నా లంచ్ బాక్స్లో పెట్టాలన్నా ఈ ఇలా మాత్రం ఒకసారి ట్రై చేయండి. కుక్కర్లో ఉడకబెట్టుకోండి, ఒక్క విజిలే సరిపోతుంది. అలాగే వంకాయ ముక్కలు చక్కగా ఇలాగ నీటిలో వేసి కడిగాను కదా, ఉప్పు నీళ్ళల్లో వేసాం కదా, చూసారు తెల్లగానే ఉన్నాయి ఇవి. మామూలుగా అయితే కొంచెం బ్లాక్ వచ్చేస్తాయి. ఇప్పుడు కర్రీ తయారు చేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని నాన్ స్టిక్ గిన్నె ఒకటి పెట్టుకొని కొద్దిగా ఆయిల్ వేసుకొని పసుపు వేసుకొని, ఆయిల్ కొద్దిగా పడుద్ది కూరకి. ఇప్పుడు మనం పసుపు వేసాం కదా, ఆయిల్ వేడెక్కింది, ఎగ్స్ వేసుకుందాం. ఇవి నూనెలో కొంచెం ఫ్రై అయితే బాగుంటాయి. ఎగ్స్ చక్కగా ఇలా ఫ్రై అయిపోయినాయి. మనం ఒక వేరే గిన్నెలోకి తీసుకుందాం. ఇప్పుడు ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని పచ్చిమిర్చి వేసేద్దాం. ఇవి కొంచెం మగ్గాలి. కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేద్దాం. కొద్దిగా పసుపు వేసుకుంటే టమాటాలు బాగా మగ్గుతాయి. కొద్ది పసుపును ఉప్పు వేసుకుంటే కొంచెం మగ్గిన వరకు కొద్ది మూత పెట్టుకుందాం. ఉల్లిపాయ టమాటా అన్నీ మగ్గిపోయినాయి. ఇప్పుడు మనం ముందుగా ఇలా నిలువుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా వంకాయ ముక్కలు, ఇవి కూడా వేసుకోవాలి. వేసుకొని ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి.
మనం ముందుగా పసుపు వేసుకున్నాం కదా, ఇప్పుడు కర్రీకి సరిపడా ఉప్పు వేసుకొని కొంచెం బాగా మగ్గనివ్వాలి వంకాయ ముక్కల్ని. మూత వేసుకుందాం. కర్రీకి సరిపడా కారం వేసుకోవాలి. ఈ కర్రీకి ఒక టూ స్పూన్స్ ఫుల్గా టూ స్పూన్స్ కారం పట్టుద్ది. కొంచెం కారం కారంగా ఉంటేనే బాగుంటుంది, ఎందుకంటే ఎగ్స్ కూడా వేస్తున్నాం కదా. టూ స్పూన్స్ కారం వేసాను నేను. ఇప్పుడు ఎగ్స్ కూడా వేసుకోవాలి దీంట్లో. ఇప్పుడు ఒక గ్లాసు వాటర్ వేసుకుందాం కర్రీలో. కూర రెడీ అయిపోయింది. చిటికెడు గరం మసాలా వేసుకుందాం, అలాగే కొంచెం కొత్తిమీర. ఎంతో టేస్టీగా ఉండే వంకాయ గుడ్లు టమాటా కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ వేడి వేడి రైస్లో వేసుకుంటే నిజంగా చాలా చాలా టేస్ట్గా ఉంటుంది. వంకాయ అంటేనే టేస్టీ కర్రీ అసలు. అలాగే ఈ కర్రీ మీకు అందరికి నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ కర్రీని ఒకసారి ట్రై చేయండి. Okay friends, bye.